Save R D T, save R D T, కాపాడుకుందాం ఆర్డిటిని,
Save R D T, save R D T. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
కాపాడుకుందాం ఆర్డిటిని, జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్, జోహార్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్.
జోహార్, జోహార్, జోహార్.
Father Vincent Ferrer స్థాపించినటువంటి ఆర్డిటి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో లక్షలాది మంది పేద ప్రజలకు విద్య, వైద్య, ఉపాధి, క్రీడా, వ్యవసాయ రంగాల్లో ఏనలేను సేవలు చేసిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి యాభై ఆరు సంవత్సరాలుగా సేవలు చేసినటువంటి ఆర్డిటికి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం విదేశీ నిధులు రాకోకుండా అడ్డుకోవడాన్ని పూర్తిగా తప్పుపడుతూ, మరి ఈ కేంద్రం విదేశీ నిధులు అడ్డుకోవడాన్ని ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ ఈ ఆర్డిటిని కాపాడుకోవాలి, ఆర్డిటిని రక్షించుకోవాలన్నటువంటి సదుద్దేశంతో ఈరోజు అనంతపూర్ జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ కాలేజ్ మైదానం నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పొలికేక ఆధ్వర్యంలో దాదాపు పదివేల మంది పైచిలుకు ఒక పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన పార్టీలు మూడు పార్టీలు ముచ్చటగా కూటమి ఏర్పరచుకొని అధికారం చేపట్టిన తర్వాత పేద ప్రజలకు తీవ్రమైనటువంటి అన్యాయం జరగడం మరియు అభివృద్ధి సంక్షేమాన్ని పూర్తిగా నెట్టివేసే పద్ధతుల్లో వ్యవహరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎందుకు ఈ జనసేన, తెలుగుదేశం పార్టీలు మాట్లాడలేకపోతున్నాయని చెప్పేసి మేము అడుగుతున్నాం. మరి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి ఈ జిల్లాకు వచ్చి కూడు లేని వారికి కూడు, గుడ్డ లేని వారికి గుడ్డ, కటిక పేదరికం చీకట్లో బతుకుతున్నటువంటి వారికి గూడు కల్పించడం తప్ప, మరి ఇది తప్పైతే యాభై సంవత్సరాలుగా ఏమి చేస్తున్నారు ఈ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అని చెప్పి కూడా మేము అడుగుతున్నాం. మరి ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారం ఎప్పుడైతే చేపట్టిందో అప్పటి నుంచి ఆర్డిటి పైన అనవసరమైన నిందారోపణలు చేస్తూ వాటిని సాకుగా చూపి ఈరోజు విదేశీ నిధులు రాకోకుండా అడ్డుకట్ట వేయడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు. మరి బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తుంది? మరి ఆ ప్రభుత్వాన్ని నిలదీసి అడగాల్సిన బాధ్యత రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లేదా అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం.